వరద బాధితులకు అండగా నిలిచిన చిన్నారులు, వారి సహృదయానికి చెల్లించిన చంద్రబాబు. సహాయం చేయాలన్నా మంచి చేయాలన్న సంకల్పం మన రక్తంలో ఉందని మురిసిపోయారు. విజయవాడలో ఓవైపు వరదలు, మరోవైపు విశాఖలో పెరుగుతున్న వర్షాలు వెరసి సీఎం చంద్రబాబుకు టెన్షన్ పెరుగుతోంది. మరి అలాంటి సమయంలో ఆయన విపత్కర సమయంలో మురిసిపోవడం ఏంటి అని సందేహాలు వ్యక్తమవుతాయి. అయితే ఆయన నిజంగానే మురిసిపోయారు. తన హర్షం వ్యక్తం చేశారు. ఇలాంటి వారినే నేను కోరుకుంటున్నాను అని ప్రత్యేకంగా ఆయన సోషల్ మీడియాలో పోస్టు చేశారు. మరి చంద్రబాబును అంతగా కదిలించిన సన్నివేశం ఏంటి అనేది ఆసక్తిగా మారింది. విజయవాడలో గత వారం రోజులుగా వరద బీభత్సంతో సర్వస్వం కోల్పోయిన కుటుంబాలకు సాయం అందించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు. ఈ క్రమంలో అనేక మంది సంపన్నులు, వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు కూడా ముందుకు వచ్చారు. కోట్ల రూపాయల సాయం చేస్తున్నారు. అయితే బుడిబుడి అడుగులు వేసే చిన్నారుల నుండి 5వ తరగతి చదివే విద్యార్థుల వరకు తమకు తల్లిదండ్రులు ఇచ్చిన ప్యాకెట్ మనీని దాచుకోకుండా వరద బాధితులకు సాయం చేశారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిని కోట్ చేసిన చంద్రబాబు ఇది తనను ఎంతో మురిసిపోయేలా చేసిందని వ్యాఖ్యానించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పూరు గ్రామాల్లోని ఓ స్కూల్ చిన్నారులు విజయవాడ వరద బాధితులకు సాయం అందించారు. ఇంట్లో తల్లిదండ్రులు వారికి ఇచ్చిన ప్యాకెట్ మనీని కూడా వారు వరద సాయం కోసం అందించారు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకునే చంద్రబాబు మురిసిపోయారు. విద్యార్థుల్లో చిన్ననాటి నుండే ఇలాంటి అత్యున్నత విలువలు పెంపొందిస్తున్న స్కూల్ యాజమాన్యాన్ని నేను అభినందిస్తున్నా. అవసరంలో ఉన్నవారికి సాయం చేయాలన్న గుణాన్ని నేర్పడం సంతోషకర విషయమన్నారు. మానవత్వంపై విశ్వాసం, భవిష్యత్తుపై నమ్మకం పెంచుతాయి, ఉత్తమ పౌరులను ఈ సమాజానికి అందిస్తాయని చంద్రబాబు తన పోస్టులో పేర్కొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.